విజయవాడలో వరద బీభత్సం సృష్టించింది. నగరంలోని లక్షలాది బైకులు వరద నీటిలో మునిగిపోయాయి. ప్రస్తుతం వరద నీరు తగ్గడంతో వాహనదారులు బైక్ మెకానిక్ షాపులకు క్యూ కడుతున్నారు. సర్వీసింగ్కు వెయ్యి నుంచి మూడు వేల రూపాయలు, ఇంజన్ పాడైపోతే పదివేల నుంచి పదిహేను వేల రూపాయలు ఖర్చవుతోందని వాహనదారులు వాపోతున్నారు. మెకానిక్ షాపులకు బైకులు భారీగా వస్తుండడంతో మెకానిక్లు ఫుల్ బిజీ అయిపోయారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శౌరి అందిస్తారు.
బెజవాడ ముప్పు ప్రాంతంలో ప్రతి ఏరియాలోనూ ఈ మెకానిక్ షెడ్లు చాలా ఫుల్లుగా రద్దీగా ఉన్నాయి. ఎక్కడ చూసినా కానీ బారులు తీరి మెకానిక్ షాపుల వద్ద బండ్లు పెట్టుకొని ఉన్నారు. మెకానికులకు చేతి నిండా పని, అయితే పని చేయడానికి కూడా మాకు టైం ఉండట్లేదని చెప్తా ఉన్నారు. మనతో ఒక మెకానిక్ ఉన్నారు, మాట్లాడదాం. చెప్పండి, మీ ఈ వరద తర్వాత పరిస్థితి ఎలా ఉంది?
మరీ దారుణం అయిపోయింది సార్. ఇంట్లో గడవట్లే కూడా, ఎటు వెళ్ళలేకపోతున్నా, ఫుడ్ రావట్లేదు రావట్లేదు. ఏదో
మె- మె- మెకానిక్కు మీకు ఎన్ని బండ్లు వస్తున్నాయి ఏంటి?
మాకు బాగానే ఇరవై వస్తున్నాయి సార్ బళ్ళు, కానీ సామాన్లు దొరకట్లే మాకు. సామాన్లు ఉండే చేసుకోవచ్చు గడిచేదైనా, ఏది లేకుండా పంపిస్తున్నాం కస్టమర్లని. కస్టమర్లు కూడా వీలవ్వట్లేదు అసలు, సామాన్లకు కూడా చాలా ఇబ్బంది పడుతున్నాడు. వీటి వల్ల ఒకేసారి బళ్ళు ఎక్కువ చాలా ఇబ్బంది పడుద్ది. కొంచెం సామాన్లు మన రొటేషన్ అయితే మాకు గడిచిద్ది, వాళ్ళకి ఇబ్బంది రాకుండా దీనికి.
రోజుకి ఎన్ని బండ్లు వస్తూ ఉన్నాయి మీకు ఇక్కడ మెకానిక్ల కొరకు?
ఒక ఇరవై బళ్ళు వస్తాయి సార్
ఎంత ఖర్చు అవుతుంది ఒక్కొక్క బండికి?
ఒక బండిగా. మామూలుగా మంట వరకు ఏమో ఒక మూడు వేలు అయిపోయేది, ఇప్పుడు పదివేలు ఆశ్చర్యపోగలం మనం. న్యూ మోడల్ వర్షన్ బీ సిక్స్ కాబట్టి.
ఎక్కువగా ఏ ప్రాబ్లం తోటి వస్తూ ఉన్నాయి మీ దగ్గరకు?
ఎక్కువ సెన్సార్ కానీ, కరెంట్ కంప్లైంట్, జనరల్ పార్ట్లు, air filter, plug, engine oil వీటి ఎక్కువ అవుతున్నాయి. చాలా వరకు జనరల్ సరిపోయేది. సెన్సార్ వల్ల అంటే కొంచెం బాగా టైం పట్టేసిద్ది, చెక్ చేసుకోవాలి. మా దగ్గర షోరూమ్కి వెళ్ళిపోవడం, అది
ఇప్పుడు మీ దగ్గరకు వచ్చిన ఒక బండికి ఎంత టైం పడుతుంది అది సర్వీస్ చేసి మళ్ళీ వాళ్ళకి ఇవ్వటానికి?
ఒక పూట పడుతుంది సార్. మొత్తం చూసుకోవాలి, ట్యాంకీ కానీ, air filter, plug, carburettor, wiring మొత్తం చూసుకోవాలి. ఈ మొత్తం చూసుకుంటే ఒక బండికి వచ్చి పూట రెండు బళ్ళు వేసుకుని ఒక రోజు పట్టేసిద్ది. ఇక మేము చేస్తాం కానీ మాకు టైం సరిపోక అంతేం లేదు. చెక్ చేసుకోవాలి. ఒక ఐటమ్ ఒక ఐటమ్ వచ్చి పదిహేను వందలు వెయ్యి రూపాయలు ఉండిద్ది. అది కస్టమర్కి ఇబ్బంది రాకుండా చెక్ చేసుకొని ఏం పోయిందో చూసుకొని దాన్ని బట్టి చేస్తున్నాం.
ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. మాకు టైం కూడా సరిపోవట్లేదు, బండ్లు వస్తూ ఉన్నాయి, విపరీతంగా వస్తూ ఉన్నాయి. రోజుకి ఇరవై పైన బండ్లు వస్తూ ఉన్నాయని చెప్తా ఉన్నారు. అయితే వీళ్ళకి ఇంకొక పెద్ద సమస్య ఏమొస్తుంది అంటే వీళ్ళకి స్పేర్ పార్ట్స్ దొరకని పరిస్థితి కూడా. స్పేర్ పార్ట్స్ ఉంటే ఇంకాస్త కరోనా పెట్టుకొని చేపించుకునే పరిస్థితి ఉంటుంది, కానీ స్పేర్ పార్ట్స్ కూడా అవైలబిలిటీ లేకపోవడంతో పనులు కూడా చేయలేకపోతున్నాం అని చెప్తున్నారు. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ హరీష్తో శౌరి, కండ్రిక నుండి.